Hrithik Roshan, Jr NTR ప్రధాన పాత్రల్లో రాబోతున్న వార్ టూ సినిమా కోసం అన్ని వర్గాల ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ భారీ pan India action thriller August పద్నాలుగున ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ చేపడుతున్న చిత్ర unit grand pre release event plan చేశారు. ఈ ఈవెంట్ ఆగస్టు పదవ తేదీన హైదరాబాద్లోని యూసుఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో నిర్వహించబోతున్నారు. ఈ ఈవెంట్ వేదికపై హృతిక్ రోషన్, ఎన్టీఆర్లు కలిసి కనిపించనున్నారు. ఇది సినీ అభిమానులకు ఒక ఉత్సవంలా ఉండనుందని, దీనికోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. పోలీస్ గ్రౌండ్స్లో జరిగే ఈ ఈవెంట్లో లక్షలాది మంది ఫ్యాన్స్ హాజరయ్యే అవకాశం ఉంది. వేదిక వద్ద భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ నిర్వహణ కోసం స్థానిక పోలీస్ అధికారులతో సమన్వయం చేస్తున్నారు. భారీ ఫాలోయింగ్ ఉన్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ రీసెంట్ గానే దేవర సినిమాతో భారీ హిట్ ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. కెరీర్ బిల్డ్ చేసుకోవడంలో భాగంగా కీలక అడుగులేసిన ఆయన ఇప్పుడు వార్ టూ రూపంలో బీటౌన్లో అలరించనున్నారు. ఎన్టీఆర్ నటిస్తున్న మొదటి బాలీవుడ్ సినిమా ఇదే కావడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. సౌత్ నుంచి నార్త్ వరకు అందరి కళ్ళు ఈ సినిమాపైనే ఉన్నాయి. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఎంతో గ్రాండ్గా రూపొందించిన ఈ సినిమా కోసం ప్రేక్షకులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాగా Jr NTR Bollywood debut కాబట్టి ఫస్ట్ లుక్తోనే ప్రేక్షకుల పల్స్ పట్టేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. వార్ టూ సినిమా కోసం యంగ్ టైగర్ ఎన్టీఆర్ అరవై కోట్ల రూపాయల వరకు తీసుకున్నారని టాలీవుడ్ వర్గాల టాక్. సౌత్ హీరో అయినప్పటికీ బాలీవుడ్లో ఆయనకు ఈ రేంజ్ రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇది తెలిసి మా ఎన్టీఆర్ క్రేజ్ అలాంటిది మరి అంటూ కామెంట్ల మోత మోగిస్తున్నారు నందమూరి అభిమానులు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.